ఈ నెల 29న కర్నూలు జిల్లా Yemmiganur లో సీఎం జగన్ పర్యటించనున్నట్లు జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి, మాజీ ఎంపీ బుట్ట రేణుకలు తెలిపారు. పట్నంలోని వైడబ్ల్యూసీఎస్ గ్రౌండ్లో సిద్ధం సభలో పాల్గొననున్నట్టు పేర్కొన్నారు. భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సభకు ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
29వ తేదీన Yemmiganur లో 4 గంటలకు మేము సిద్ధం సభను ఇక్కడ నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ ని అందరూ కూడా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మీ అందరూ కోరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహం కూడా చూపిస్తున్నారు. సో ఇది చాలా జయప్రదం అవుతుంది.
మళ్ళీ మంచి పరిపాలన రావాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా సక్సెస్ అయింది. ఈరోజు జిల్లా వారీగా సిద్ధం మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి Yemmiganur లో సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. గొప్ప బహిరంగ సభ. దీనికి అందరూ కూడా పెద్ద ఎత్తున కర్నూలు జిల్లాకు సంబంధించి అన్ని నియోజకవర్గాల నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా స్వచ్ఛంగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతారు. మళ్ళీ మంచి పరిపాలన రావాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా సక్సెస్ అయింది. ఈరోజు జిల్లా వారీగా సిద్ధం మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనకు